అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ Thirupathi. Congress party senior leader, మాజీ మంత్రి Congress కి రాజీనామా చేయడానికి రెడీ అయినటువంటి పరిస్థితి. ఆ Congress పార్టీ లీడర్ BRS పార్టీలోకి చేరబోతున్నట్టుగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. ఈ అంశం పైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు రకరకాలుగా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. నిన్న సీనియర్ లీడర్ ప్రెస్ మీట్ పెట్టిండు. ప్రెస్ మీట్లో కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసిండు. నేను Congress లో ఉండాలో వెళ్ళిపోవాలో నిర్ణయించుకుంటున్నా, 2-3 రోజులలో ఆలోచించి చెప్పేస్తా అని చెప్పి ఆ లీడర్ చెప్పిండు. ఆల్రెడీ ఆ లీడర్ Congress పైన అసంతృప్తితోటి, అసహనంతో, కోపంతో, బాధతోటి ఉన్నాడు. Revanth Reddy కి ఆయన బాధ ఎంత చెప్పుకున్నా Revanth Reddy పట్టించుకుంటలేడు. Congress పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలకు ఆ లీడర్ ఎంత చెప్పినా వాళ్ళు పట్టించుకుంటలేరు. ఆఖరికి హైకమాండ్కి ఆయన బాధ చెప్పినా కూడా హైకమాండ్ కూడా పట్టించుకోలేదు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఈ అంశంతో ఆ Congress పార్టీ సీనియర్ లీడర్ ఇక నాకు ఈ పార్టీ వద్దు, ఈ Congress లో నేను ఉండలేను, నా బాధ పట్టించుకోనప్పుడు నేను ఎందుకు ఈ పార్టీలో ఉండాలి, ఒరిజినల్ Congress పార్టీ కార్యకర్తలు, లీడర్లు సఫర్ అవుతున్నారు, ఈ నియోజకవర్గంలో ఇక నేను Congress లో ఉండలేను, నా వల్ల కాదు అని చెప్పి ఆయన Congress పార్టీకి రాజీనామా చేయబోతున్నట్టుగా వినబడుతున్నటువంటి చర్చ. మరి రాజీనామా చేసిన తర్వాత ఏ పార్టీలోకి పోతాడు? ఇప్పుడు ఆల్రెడీ ఆ కాన్స్టిట్యున్సీలో Congress పార్టీ చాలా బలంగా ఉంది. బలంగా ఉన్నటువంటి Congress పార్టీలోకి పార్టీ మారినటువంటి ఎమ్మెల్యే వచ్చిండు, BRS లో గెలిచినటువంటి ఎమ్మెల్యే Congress లోకి వచ్చిండు. Congress పార్టీ రెండు వర్గాలు అయిపోయింది. కొంతమంది BRS నుండి Congress లోకి వచ్చినటువంటి ఎవరైతే లీడర్లు ఉన్నారో వాళ్ళు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల వెనకాల ఉన్నారు. ఎవరైతే ఒరిజినల్ Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు ఉన్నారో ఆ ఒరిజినల్ Congress వెనకాల ఒరిజినల్ లీడర్లే ఉన్నారు. అంటే రెండు వర్గాలు ఒక నియోజకవర్గంలో ఉంది. ఇప్పుడు దాన్ని ఏం చేయాలి అనేది Congress పార్టీకి సంబంధించినటువంటి ప్లాన్. Revanth Reddy కూడా ఏం చేయలేకపోతున్నాడు. రేవంత్ అన్న సైలెన్స్ అయిపోయిండు, మంత్రులు సైలెన్స్ అయిపోయారు. వాస్తవానికి సీనియర్ లీడర్ ఎప్పుడో రాజీనామా చేయాలి, కానీ స్పీకర్ సార్ ఏం నిర్ణయం ఇస్తాడు, ఆయన నిర్ణయం తర్వాత ఆలోచిద్దామని అనుకున్నాడు. స్పీకర్ సార్ మొన్న డిసిషన్ ఇచ్చిండు, ఆయన పార్టీ మారలేదు, BRS లోనే ఉన్నాడు, ఆయన Congress పార్టీ ఎమ్మెల్యే కాదు అని చెప్పి స్పీకర్ సార్ చెప్పుడుతోటే Congress నన్ను మోసం చేసింది, ముఖ్యమంత్రి నన్ను మోసం చేసిండు, ఇక నేను ఉండలేను అని చెప్పి సీనియర్ లీడర్ నిర్ణయించుకొని Congress కి రాజీనామా చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. మరి ఆ Congress పార్టీ సీనియర్ లీడర్ ఎన్నిసార్లు నేను చెప్పినా అంటే మీకు అర్థమై ఉంటుంది, జీవన్ రెడ్డి. జీవన్ రెడ్డి ఆయన Congress పార్టీకి రాజీనామా చేయబోతున్నట్టుగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. మరి ఎందుకు రాజీనామా చేస్తాడు? జీవన్ రెడ్డి మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే, చాలా కీలకమైనటువంటి వ్యక్తి. Congress అధికారంలోకి రావడానికి జీవన్ రెడ్డి కూడా ఒక క్రియాశీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి. మరి అలాంటి జీవన్ రెడ్డి ఎందుకు ఆయన Congress పార్టీ నుండి దూరం అయిదాం అనుకుంటున్నాడు అంటే కారణం Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy.
Revanth Reddy జగిత్యాలకు సంబంధించినటువంటి BRS ఎమ్మెల్యే సంజయ్ కుమార్ని Congress పార్టీలోకి తీసుకున్నాడు. సంజయ్ Congress పార్టీలోకి వచ్చిండు. Congress లోకి వచ్చి BRS కి సంబంధించినటువంటి కార్యకర్తలను మొత్తం కూడా Congress పార్టీలోకి తీసుకొచ్చిండు. ఇక అక్కడ మొత్తం BRS ఖాళీ అయిపోయింది. BRS పార్టీకి సంబంధించిన కార్యకర్తలు మొత్తం కూడా Congress లోకి వెళ్ళిపోయారు. ఆఖరికి BRS ఒరిజినల్ కార్యకర్తలు వెయిట్ చేస్తున్నారు, ఇంకెవరైనా BRS పార్టీ కొత్త లీడర్ వస్తాడేమో, మాకు BRS కావాలి, మాకు ఈ Congress పార్టీలో ఉండబుద్ధి అయితే లేదు, మేము ప్రెషర్ తోటి ఏ దిక్కు లేక మేము ఈ Congress లో ఉంటున్నాం, మాకు BRS మళ్ళీ ఒక గట్టి లీడర్ కావాలనేటటువంటి ఆలోచనతోటి BRS నుండి Congress లోకి వచ్చినటువంటి ఆ లీడర్లు కూడా కొంత ఆలోచిస్తున్నారు, కార్యకర్తలు కూడా ఆలోచిస్తున్నారు. ఈ టైంలో ఈ సంజయ్ కుమార్ పెత్తనం ఎక్కువైపోయింది జగిత్యాల్లో. ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాడు. ఆయన గెలిచిందేమో BRS పార్టీలో, BRS ని మోసం చేసిండు, kcr ని మోసం చేసిండు, జనాలను మోసం చేసి ఆయన Congress పార్టీలోకి వచ్చిండు. ఇప్పుడు Congress పార్టీలో హవా చూపిస్తున్నాడు. Congress పార్టీ కనువా కప్పుకొని Congress పార్టీ రిబన్ కటింగ్లు, Congress పార్టీకి సంబంధించిన మీటింగ్లకు అటెండ్ అవుతున్నాడు. అయితే original Congress party leader Jeevan రెడ్డికి ఇబ్బంది అవుతుంది. మేము ఒరిజినల్ Congress, ఆల్రెడీ నేను Congress నుండి ఒక అభ్యర్థి ఉండగా మళ్ళీ ఈ సంజయ్ కుమార్ని Congress లోకి ఎట్లా తీసుకుంటారు? ఇప్పుడు జీవన్ రెడ్డికి రెండు బాధలు ఉన్నాయి. ఒకటి ఏంది, అక్కడ మా పెత్తనం నడుస్తలేదు, ఈ పార్టీ మారినటువంటి ఈ దద్దమ్మ పెత్తనం నడుస్తుంది, ఈ ఎమ్మెల్యే పెత్తనం నడుస్తుంది, ఇదేంది అసలు మాది కదా పెత్తనం నడవాల్సింది, Congress అధికారం తీసుకొచ్చింది మేము కదా, ఈ సంజయ్ కుమార్ BRS లో గెలిచి Congress లోకి ఎట్లా వస్తాడు, Congress వాళ్ళు ఈయనని ఎట్లా ఎంటర్టైన్ చేస్తారు, ఎట్లా ప్రోత్సహిస్తారు, మాకు ఇబ్బంది అవుతుంది అనేది జీవన్ రెడ్డి వర్షన్. రెండోది ఏం తెలుసా, మీరు బాగా ఆలోచన చేయదు. జగిత్యాల్లో BRS, Congress, తర్వాత Bjp. Bjp నుండి ఆల్రెడీ క్యాండిడేట్ ఉన్నారు, లీడర్ ఉన్నారు Bjp నుండి. ఇది జగిత్యాల నుండి Bjp లీడర్ ఉన్నారు. Congress నుండి ఇద్దరు, ఒకటి జీవన్ రెడ్డి, తర్వాత సంజయ్ కుమార్. జీవన్ రెడ్డి, సంజయ్ కుమార్ ఇద్దరు ఉన్నారు. ఇప్పుడు జీవన్ రెడ్డి ఏమో ఒరిజినల్ Congress పార్టీకి సంబంధించిన లీడరు, ఈ సంజయ్ కుమార్ ఏమో BRS నుండి Congress పార్టీకి వచ్చినటువంటి జంపింగ్ జపాంగ్ బ్యాచ్. ఈ సంజయ్ కుమార్, జీవన్ రెడ్డి. ఒకవేళ ఇక్కడ రేపటి రోజు 2028లో ఎమ్మెల్యే ఎలక్షన్స్ వస్తే, ఎమ్మెల్యే ఎలక్షన్స్లో, ఈ అసెంబ్లీ ఎలక్షన్స్లో టికెట్ ఎవరికి ఇవ్వాలి? ఒక్క Congress లో ఇద్దరు అభ్యర్థులు ఉన్నప్పుడు ఎవరికొక్కరికి టికెట్ వస్తుంది కదా, మరి ఎవరికి ఇవ్వాలి? Original Congress party leader Jeevan రెడ్డికి ఇవ్వాలనా, లేకపోతే ఈ కల్తీ లీడరు సంజయ్ కుమార్కి ఇవ్వాలనా, ఎవరికి ఇవ్వాలి? ఇక్కడ ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది కథ. పోనీ ఈ జగిత్యాలలో జీవన్ రెడ్డిది ఒక పెత్తనము, సంజయ్ కుమార్ది ఒక పెత్తనం. కానీ జీవన్ రెడ్డి పెత్తనం కేవలం 30% నడుస్తే ఈ సంజయ్ కుమార్ పెత్తనం 70% నడుస్తున్నది. ఆఖరికి సంజయ్ కుమార్ జీవన్ రెడ్డి పైన పోలీసులను తోలుతున్నాడు, జీవన్ రెడ్డి పైన ఎవరెవరినో ఉసిగొల్పుతున్నాడు, జీవన్ రెడ్డిని ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు.
జీవన్ రెడ్డి Congress పార్టీ లీడర్లతో, సీనియర్ లీడర్లతో కూడా చెప్పిండట, ముఖ్యమంత్రి Revanth Reddy తో కూడా చెప్పిండట, ఆ సంజయ్ కుమార్ పెత్తనం ఎక్కువైపోయింది, ఆయన మమ్మల్ని ఇబ్బంది పెడుతుండు, ఒరిజినల్ Congress పార్టీ లీడర్లను సఫర్ అవుతున్నామని చెప్తే ఎవరు పట్టించుకోలే. మొన్న జరిగినటువంటి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో కూడా Congress పార్టీ నుండి ఈ సంజయ్ కుమార్ చెప్పినటువంటి వాళ్లకు 70% టికెట్లు ఇచ్చిరట. పార్టీ మారినటువంటి ఎమ్మెల్యే చెప్పినోనికి 70% టికెట్లు ఇచ్చిర్రు. Original Congress party leader Jeevan Reddy చెప్పిన వాళ్ళకి 30% టికెట్లు ఇచ్చారు. అప్పుడు జీవన్ రెడ్డి కోపం వచ్చి మొత్తం రెబల్స్ని నిల్చోబెట్టిండు. రెబల్స్ అంటే పార్టీతో సంబంధం లేకుండా ఇండిపెండెన్స్ నిల్చోబెట్టిండు Congress కి వ్యతిరేకంగా. జీవన్ రెడ్డి ఎవరినైతే వ్యతిరేకంగా నిల్చోబెట్టినటువంటి లీడర్లు ఉన్నారో వాళ్ళు కూడా గెలిచిరు. అక్కడ జీవన్ రెడ్డి ఫుల్ సక్సెస్ అయిండు. ఇప్పటికిప్పుడు ఒకవేళ జగిత్యాల ఉప ఎన్నిక వస్తే జీవన్ రెడ్డి పక్కా గెలుస్తాడు, దాంట్లో వేరే ఆప్షనే లేదు, జీవన్ రెడ్డి గెలుస్తాడు అంతే. అది బలంగా వినబడుతున్నటువంటి వ్యవహారం. అయితే ఇప్పుడు ఎందుకు మరి రాజీనామా చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వస్తుంది అనేది మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు. రాజీనామా చేయాల్సినటువంటి కారణం ఏం తెలుసా? చెప్తున్నారు బాగా. ఏం జరగబోతుంది జగిత్యాలలో? Ktr ఆల్రెడీ జీవన్ రెడ్డితో చర్చలు జరుపుతా ఉన్నాడు అనేటటువంటి ఒక చర్చ కూడా ఉంది. తర్వాత అటు Bjp నుండి ధర్మపురి అరవింద్ కూడా జీవన్ రెడ్డితో చర్చలు జరుపుతా ఉన్నాడు అనేటటువంటి వ్యవహారం కూడా ఉంది. ఇప్పుడు BRS పార్టీ నుండి క్యాండిడేట్ లేడు. BRS నుండి గెలిచినటువంటి ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ఆల్రెడీ ఆయన Congress పార్టీలోకి జాయిన్ అయ్యిండు. ఇక్కడ క్యాండిడేట్ ఖాళీ అంటే నిల్లు. తర్వాత Congress పార్టీ నుండి ఆల్రెడీ సంజయ్ కుమార్ ఉన్నాడు. రేపు 2028 ఎన్నికలలో కూడా సంజయ్ కుమార్కే టికెట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. భారతీయ జనతా పార్టీ నుండి ఆల్రెడీ జగిత్యాల నుండి ఒక లీడర్ ఉన్నారు, మహిళా లీడరు. తర్వాత ఇంకొక లీడర్ కూడా ఉన్నాడు భారతీయ జనతా పార్టీ నుండి. ఒక్కొక్కరిద్దరు క్యాండిడేట్స్ ఆల్రెడీ మళ్ళీ పోటీ చేయడానికి రెడీగా ఉన్నారు. అయినా సరే బలమైనటువంటి లీడర్ కావాలి అంటే బలమైనటువంటి లీడర్ జగిత్యాల నుండి జీవన్ రెడ్డి. జీవన్ రెడ్డి భారతీయ జనతా పార్టీలోకి వచ్చేటటువంటి అవకాశం 40% కనబడుతున్నది. ఎందుకంటున్నా ఈ మాట అంటే మన ధర్మపురి అరవింద్ ఒక ప్రెస్ మీట్లో చెప్పిండు, Jeevan Reddy original Congress leader, మాజీ మంత్రి సఫర్ అవుతున్నాడు, ఈ Congress పార్టీ వల్ల ఆయన ఇబ్బంది పడుతున్నాడు, Revanth Reddy నిర్ణయాల వల్ల ఒరిజినల్ Congress పార్టీ లీడర్ తిప్పల పడుతున్నాడు, ఆయన చూస్తే నాకు బాధ అనిపిస్తుంది, నేను పోయి కౌలించుకుందాం అనుకుంటున్నా, మాట్లాడదాం అనుకుంటున్నా, పలకరిద్దాం అనుకుంటున్నా, కానీ ఈ ఎలక్షన్ టైంలో పోతే బాగుండదని చెప్పి నేను పోవట్లేదు, కానీ కలుస్తా అని ధర్మపురి అరవింద్ చెప్పిండు. అంటే ధర్మపురి అరవింద్ మాక్సిమం జీవన్ రెడ్డితో మాట్లాడి మీరు Bjp కి రండన్నా, Bjp నుండి మీరే పోటీ చేయండి, ఇక్కడ జగిత్యాలో Bjp మొత్తం మీ చేతిలో ఉంటుంది అని చెప్పి జీవన్ రెడ్డిని కన్విన్స్ చేసి ఒప్పించి భారతీయ జనతా పార్టీలోకి ధర్మపురి అరవింద్ జీవన్ రెడ్డిని తీసుకురావచ్చు అనేటటువంటి ఒక చర్చ ఉంది. కాబట్టి ధర్మపురి అరవింద్ చేతిలో ఇప్పుడు జీవన్ రెడ్డికి సంబంధించినటువంటి జగిత్యాల వ్యవహారం నడుస్తున్నది. మాక్సిమం ధర్మపురి అరవింద్ జీవన్ రెడ్డిని భారతీయ జనతా పార్టీలోకి జగిత్యాల నుండి బరిలో దించవచ్చు, 2028లో ఆ టికెట్ ఇచ్చి ఆ జీవన్ రెడ్డిని గెలిపించుకునే కార్యక్రమం చేయవచ్చు అనే ఒక చర్చ కూడా ఉంది. కానీ జీవన్ రెడ్డి భారతీయ జనతా పార్టీలో పోవడానికి నిరాకరిస్తా ఉన్నాడు, పోవడానికి రెడీ లేడు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. మరి ఇప్పుడు Bjp కాకపోతే ఇంకో ఆప్షన్ ఏంది అంటే BRS.
BRS నుండి ఆల్రెడీ క్యాండిడేట్ లేరు కాబట్టి BRS నుండి జీవన్ రెడ్డి కనుక వస్తే జీవన్ రెడ్డికి సంబంధించినటువంటి వర్గం మొత్తం Jeevan Reddy original Congress party లీడర్లు. సో ఒరిజినల్ Congress కి సంబంధించినటువంటి లీడర్లు జీవన్ రెడ్డి వెనకాలనే ఉంటారు. తర్వాత ఒరిజినల్ BRS పార్టీకి సంబంధించినటువంటి క్యాడరు జీవన్ రెడ్డి వెనకాలనే ఉంటారు. సో ఓవరాల్ గా జీవన్ రెడ్డి కనుక BRS పార్టీలోకి వస్తే BRS పార్టీ 2028లో గెలవడం పక్కా. BRS కార్యకర్తలు జీవన్ రెడ్డి వెనకాల, Congress పార్టీ కార్యకర్తలు జీవన్ రెడ్డి వెనకాల, ఆఖరికి జగిత్యాల క్యాడర్ మొత్తం జీవన్ రెడ్డి వెనకాల ఉంటుంది. జీవన్ రెడ్డి BRS లో పోతే BRS గెలిచే అవకాశం ఉంటుంది. ఈ ప్లానింగ్ లో Ktr ఉన్నాడట. జీవన్ రెడ్డి కూడా ఇదే ప్లానింగ్ లో ఉన్నాడు. నా Congress లోకి వచ్చి సంజయ్ కుమార్ నన్ను డిస్టర్బ్ చేసిండు, సంజయ్ కుమార్ BRS లోకి వెళ్ళి నేను డిస్టర్బ్ చేస్తా, ఈ ఆలోచనలో జీవన్ రెడ్డి కూడా ఉన్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. సో ఇది ఒక ఎపిసోడ్ లెక్క నడుస్తున్నది, రాజకీయాలకు సంబంధించినటువంటి ఎపిసోడ్, ఒక పొలిటికల్ ఎపిసోడ్ లెక్క నడుస్తున్నది ఈ panchayat. So max Jeevan Reddy BRS పార్టీలోకి చేరడానికి రెడీగా ఉన్నాడనే చర్చ ఉంది. Ktr ఆల్రెడీ డిస్కస్ చేస్తా ఉన్నాడట, kcr కూడా జీవన్ రెడ్డితో మాట్లాడుతూ ఉన్నాడు అనేటటువంటి ఒక వ్యవహారం వినబడుతున్నది. సో జీవన్ రెడ్డితో kcr కూడా డిస్కస్ చేస్తూ ఉన్నాడు, ఏదో సంప్రదింపులు జరుగుతూ ఉన్నాయి, మాట్లాడుతూ ఉన్నారు, ఏదో చర్చలు నడుస్తూ ఉన్నాయి అనేటటువంటి ఒక వ్యవహారం కూడా వినబడుతున్నది. ఈ దెబ్బతోటి Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy కన్ఫ్యూజన్లో ఉన్నాడు. రేవంత్ అన్న షాక్లో ఉన్నాడు, ఏం చేయాలో అర్థమైతే. ఎందుకు తెలుసా, జగిత్యాల చాలా కీలకమైనటువంటి కాన్స్టిట్యున్సీ. ఇప్పుడు సంజయ్ కుమార్ ఈయన BRS కి సంబంధించిన వ్యక్తి. మరి సంజయ్ కుమార్కి 2028లో Congress పార్టీలోకి వెళ్ళి టికెట్ ఇస్తే ఈయన గెలుస్తాడా ఓడిపోతాడా? మళ్ళీ జీవన్ రెడ్డి BRS పార్టీలో చేరడం వలనో, జీవన్ రెడ్డి Congress కి రాజీనామా చేయడం వలనో Congress కి ఏమైనా డ్యామేజ్ అవుతుందా, Congress కి ఏమైనా ఇబ్బంది అవుతుందా? ఈ ఆలోచనలో కూడా Revanth Reddy ఉన్నాడు. కాబట్టి రేవంత్ అన్న కూడా ఒక డిసిషన్ తీసుకుంటున్నాడు. ఏమని, జీవన్ రెడ్డి మరి ఆయన ఏం చేద్దాం, ఎట్లా చేద్దాం, మరి జీవన్ రెడ్డికి ఏమైనా పదవి ఇద్దామా, కీలకమైన పదవి, లేకపోతే జీవన్ రెడ్డి జగిత్యాలలోనే కాన్స్టెంట్గా ఉండాలంటే మరి సంజయ్ కుమార్ని ఏమన్నా పార్టీకి వెళ్ళి తొలగిద్దామా, సంజయ్ కుమార్ని తీసేద్దామా, ఈ ఆలోచనలో కూడా Revanth Reddy ఉన్నాడు. కానీ మాక్సిమం అయిపోయింది, సంజయ్ కుమార్ని వీళ్ళు పార్టీకి వెళ్ళి తీసేసే పరిస్థితి లేదు. ఆ సంజయ్ కుమార్ Congress పార్టీ కండవాలు కప్పుకుని తిరుగుతున్నాడు కాబట్టి మాక్సిమం ఇక జీవన్ రెడ్డి ఎంతమందికి చెప్పినా వింటలేరు కాబట్టి జీవన్ రెడ్డి కూడా విరక్తి వచ్చేసింది, కోపం వచ్చింది, ఇక బాధ అయిపోయింది ఆయనకు కూడా. ఇక విరక్తి పుట్టింది అన్నట్టు, ఏ అవసరం లేదు ఇక నాకు ఏ పార్టీ వద్దు, నేను Congress కి రాజీనామా చేస్తా. Congress కి రాజీనామా చేయడానికి జీవన్ రెడ్డి రెడీ, BRS లో చేరడానికి కూడా జీవన్ రెడ్డి సిద్ధంగా ఉన్నట్టుగా వినబడుతున్న చర్చ. ఎందుకంటే BRS నుండి ఇప్పుడు క్యాండిడేట్ ప్రస్తుతం బలంగా లేరు కాబట్టి జీవన్ రెడ్డి కనుక BRS నుండి పోటీ చేస్తే పక్కా గెలుస్తాడు. ఇంకో మాట చెప్తా, జగిత్యాల జీవన్ రెడ్డి గనక Congress, BRS, Bjp కాకుండా ఇండిపెండెంట్గా పోటీ చేసినా గెలుస్తాడు. అంత చరిస్మా ఉంది ఆయనకు, అంత సత్తా ఉంది ఆయనకు, ఏ టెన్షన్ లేదు. కాబట్టి జీవన్ రెడ్డి BRS లో పోబోతున్నట్టుగా వినబడుతున్న వ్యవహారం. సో kcr, Ktr కూడా ఫుల్ సపోర్ట్ చేయడానికి రెడీ ఉన్నారు అనేటటువంటి ఒక చర్చ కూడా ఉంది. చూద్దాం ఏం జరగబోతుందో. Congress పార్టీ లీడర్లు చర్చలు పెట్టుకుంటున్నారు, జీవన్ రెడ్డి పోతే ఎట్లా పరిస్థితి ఏంది, జగిత్యాల ఎట్లుంటుంది, ఏం కథ అని చెప్పి రకరకాల పంచాయతీ. కానీ నేను చెప్తున్నా కదా, మీరు బాగా రాసి పెట్టుకోర్రి, జీవన్ రెడ్డి ఒకవేళ Congress పార్టీకి రాజీనామా చేస్తే జీవన్ రెడ్డితో పాటు వందల మంది Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు రాజీనామా చేస్తారు. జగిత్యాలకు సంబంధించి మీరు రాసి పెట్టుకోరు, రాసి పెట్టుకోరు అంతే. వందల మంది రాజీనామా చేస్తారు, 100 మంది రాజీనామా Congress కి. జీవన్ రెడ్డి ఒక్కరు రాజీనామా చేస్తే ఒరిజినల్ Congress పార్టీ లీడర్లు ఎవరెవరైతే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల వల్ల సఫర్ అవుతుర్రో, ఎవరెవరైతే Revanth Reddy నిర్ణయాల వల్ల సఫర్ అవుతా ఉన్నారో, ఎవరెవరైతే Congress పార్టీ మంత్రుల వల్ల సఫర్ అవుతా ఉన్నారో, జీవన్ రెడ్డి ఒక్కరు రాజీనామా చేస్తే 100 మంది Congress పార్టీ లీడర్లు రాజీనామా చేయడానికి రెడీగా ఉంటారు. ఇది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో. అందరికీ నమస్తే, thank you so much. జై Telangana.